హలో అండి, అందరికీ నమస్తే. అండర్ దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలోని కుందన్పల్లి దగ్గరలో ఉన్నటువంటి విఆర్ఆర్ ఎస్ఆర్ నగర్ అనేటువంటి మనకి హెచ్ఎండిఏ గేటెడ్ కమ్యూనిటీలో మనకి విల్లా మోడల్ హౌస్ అనేది సేల్కి అనేది ఉందన్నమాట. సో ఈ హౌస్కి సంబంధించి పూర్తి విషయాలు నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూస్తేనే దీనికి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు అర్థమవుతుంది. అలాగే మీ ప్లాట్ని కానీ ఇంటిని కానీ సేల్ చేయాలనుకుంటే మాకు సంప్రదించండి. చాలా అంటే చాలా తక్కువ ధరలో మేము ప్రమోషన్ అనేది చేస్తాము. సో వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో మనకి నేను ఇక్కడ కనిపిస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి విల్లా మోడల్ హౌస్ అన్నమాట. ఇది జస్ట్ మోడల్ హౌజే. మనకి ఇక్కడ 133 గజాల మినిమం స్క్వేర్ యార్డ్తో స్టార్టింగ్ అవుతుందన్నమాట. మనకి ఎన్ని స్క్వేర్ యార్డ్లు కావాలంటే ఆ విధంగా మనకి కట్టించి ఇస్తారు. సో ఇది వచ్చేసరికి మనకి 30 ఎకరాల్లో ఉంటుంది అనమాట. ఇక రోడ్స్ వచ్చేసరికి మినిమం 30 ఫీట్లు 40 ఫీట్ల రోడ్లు ఉంటాయి. రోడ్ చుట్టూరు కూడా మనకి అవెన్యూ ప్లాంటేషన్ అనేది ఉంటుంది అనమాట. మనకి ఇక్కడ ఎలక్ట్రిసిటీ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, డ్రైనేజ్ కానీ అన్ని ఫెసిలిటీస్ అనేది ఉంటుంది అనమాట. రోడ్డు కూడా మనకి సీసీ రోడ్ అనేది వేయబడి ఉంటాయి. చుట్టూ కూడా మనకి కాంపౌండ్, 24/7 సెక్యూరిటీ అనమాట. అలాగే చూసుకున్నట్టయితే మనకి క్లబ్ హౌస్ కానీ, జిమ్ కానీ, మనకి వినాయక మండపం కానీ, చిల్డ్రన్స్ పార్క్ కానీ, ఎవ్రీథింగ్ అన్ని ఫెసిలిటీస్ అనేది ఈ వెంచర్లో మనకి ఉంటుంది అనమాట. అలాగే ఎవరికైనా మనకి మోడల్ హౌస్ కావాలనుకుంటే మోడల్ హౌస్ అనేది ఈ మోడల్లో ఉంటుంది. సో ఒకసారి మనము లోపలికి వెళ్ళి చూద్దాం. సో ర్యాంప్ చూసుకోవచ్చు. ర్యాంప్ వచ్చేసరికి మనకి బ్లాక్ కలర్ గ్రానైట్ తోటి డిజైన్ అనేది చేసిరనమాట. రోడ్ నుంచి మనకి చాలా ఎత్తులో ఇవ్వడం జరిగింది. అలాగే చూసుకున్నట్టయితే ఈ స్పేస్ చూసుకోవచ్చు. మనకి ర్యాంపుకి ఇరువైపులా మనకు గార్డెన్, మనకి పూల మొక్కల కోసం గార్డెనింగ్ అనేది ఇక్కడ ఇవ్వబడింది అనమాట. అలాగే చూసుకున్నట్టయితే గేటు కూడా క్వాలిటీ గేట్స్ అనేది మనకి యూజ్ చేయడం జరిగింది. అండ్ గేట్ దిమ్మలకు చూసుకోవచ్చు, మనకి మన లైట్స్ కూడా చూసుకోవచ్చు. క్వాలిటీ లైట్స్ అనేది మనకు వాడడం జరిగింది అనమాట. అలాగే లోపలికి వచ్చేస్తే ఇది వచ్చేసరికి పార్కింగ్ ఏరియా. పార్కింగ్ కూడా మనకు చాలా స్పేసియస్గా ఇవ్వడం జరిగింది. చూసుకోవచ్చు, ఒక పెద్ద కారు, ఒక 2-3 బైక్స్ పార్క్ చేసుకునే విధంగా మనకి పార్కింగ్ అనేది ఇవ్వడం జరిగింది. ఫ్లోరింగ్ వచ్చేసరికి టైల్స్ తోటి డిజైన్ చేయబడింది. అలాగే పైన చూసుకున్నట్టయితే మనకి ఆ ఫాల్ సీలింగ్ అనేది జిప్సమ్ సీలింగ్ తోటి మనకి ప్రొవైడ్ చేశారనమాట. అలాగే చూసుకున్నట్టయితే లెఫ్ట్ సైడ్లో మనకి పైకి వెళ్ళడానికి స్టెప్స్ అనేది ప్రొవైడ్ చేసిర్రు. స్టెప్స్ కూడా గ్రానైట్ తోటి ఫినిషింగ్ అనేది ఇవ్వడం జరిగింది. మనకి మెట్ల కింద వాష్ ఏరియా అనేది ప్రొవైడ్ చేసిర్రు. వాషింగ్ మెషిన్ పర్పస్ మనకి ప్రొవిజన్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి చుట్టూ కూడా మనకి హౌస్ వచ్చేసరికి 100% వాస్తుతోటి మనకి కన్స్ట్రక్షన్ అనేది చేసిర్రు. చుట్టూ కూడా సెట్ బ్యాక్స్ అనేది ఉంటాయన్నమాట. ఇటు చూసుకున్నట్టయితే మనకి ఇది నార్త్ సైడ్ అవుతుంది. నార్త్ సైడ్ గల్లీ 2.5 ఫీట్ల సెట్ బ్యాక్ అనేది ఇక్కడ చూసుకోవచ్చు. అలాగే చూసుకున్నట్టయితే మనకి లోపల కనుక చూసుకున్నట్టయితే ఇది సింహదారం అని చెప్పొచ్చు. సింహదారం వచ్చేసరికి మనకి ఇండియన్ టేక్ వుడ్ తోటి తయారు చేసిరనమాట. చుట్టూ మనకి చౌకోట్స్కి అటు ఇటు మనకి కిటికీ కూడా చూసుకోవచ్చు. మనకి వెంటిలేషన్ పర్పస్ ఇవి యూజ్ అవుతుంది. అలాగే చూసుకున్నట్టయితే లోపల కనుక చూసుకున్నట్టయితే ఇది హాల్ అన్నమాట. హాల్ వచ్చేసరికి మనకి ఎల్ షేప్లో ఉంటుంది. చాలా స్పేసియస్గా ఉందన్నమాట. వైట్ కలర్ మనకి టైల్స్ తోటి డిజైన్ చేసిర్రు. పైన చూసుకున్నట్టయితే మనకి ఫాల్ సీలింగ్ జిప్సం తోటి ఇచ్చిర్రు అనమాట. వెంటిలేషన్ పర్పస్ మనకి యూపీవీసీ విండో విత్ గ్రిల్స్ అనేది మనకి వాడడం జరిగింది. అలాగే చూసుకున్నట్టయితే నాకు లెఫ్ట్ సైడ్లో అటు సైడ్ వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే ఇటు ఓపెన్ కిచెన్ అనేది ప్రొవైడ్ చేసారనమాట. కిచెన్లో నుంచి మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది ప్రొవైడ్ చేసిర్రు. చూసుకోవచ్చు, టీవీ యూనిట్ అనేది చాలా స్పేసియస్ ఇచ్చారనమాట. స్పేసియస్గా ఉంది. మనకు పెద్ద టీవీ కూడా ఇక్కడ ఇన్స్టాల్ చేసుకునే విధంగా ఉంటుంది అనమాట. అలాగే చూసుకున్నట్టయితే ఒకసారి మనం కిచెన్లో వెళ్ళి చూద్దాము. కిచెన్ అనేది ప్లాట్ఫామ్ వచ్చేసరికి మనకి ఎల్ షేప్లో ఉంటుంది. ఓపెన్ కిచెన్, ఈజీగా అక్కడ ముగ్గురు నలుగురు వర్క్ చేసుకునే విధంగా మనకి స్పేసియస్గా ఇచ్చిర్రు. వెంటిలేషన్ పర్పస్ విండో కానీ, అలాగే మనకి ఎగ్జాస్ట్ ఫ్యాన్ పర్పస్ మనకి ఒక ప్రొవిజన్ అనేది ఇచ్చిర్రు. వాస్తు ప్రకారం ఇటు సైడ్ మనకి ఈస్ట్ ఫేసింగ్ అవుతుంది కాబట్టి ఈస్ట్ ఫేసింగ్లో కూడా మన కిచెన్ నుంచి మనకి డోర్ అనేది కూడా ప్రొవైడ్ చేసిర్రు. షెల్ఫుల్ కానీ పైన సజ్జ కానీ చూసుకోవచ్చు. చాలా నీట్గా ఉందన్నమాట. అలాగే చూసుకున్నట్టయితే ఈ ఏరియా వచ్చేసరికి మనము డైనింగ్ హాల్లో కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. పక్కనే మనకు హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వాష్ బేసిన్ అనేది ఇవ్వడం జరిగింది. చాలా స్పేసియస్గా ఉందన్నమాట. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ మనకి కామన్ బాత్రూమ్ అనేది ప్రొవైడ్ చేసిర్రు. కామన్ బాత్రూంలో కూడా క్వాలిటీ టైల్స్ అనేది వాడడం జరిగిందనమాట. ఇక్కడ మనకి వెస్ట్రన్ స్టైల్లో అనేది ప్రొవైడ్ చేసిర్రు. గీజర్ పర్పస్ మనకి ప్రొవిజన్ అనేది కూడా ఇచ్చిర్రు. అలాగే చూసుకున్నట్టయితే ఒకసారి మనము చిల్డ్రన్స్ బెడ్రూమ్లోకి కనుక చూసుకున్నట్టయితే ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో మనకి డబల్ కాట్ మంచం మనం పెట్టుకునేటట్టు మనకి చాలా స్పేసియస్గా ఉందన్నమాట. అలాగే చూసుకున్నట్టయితే యూపీవీసీ విండో కూడా మనకి ఇక్కడ వెంటిలేషన్ పర్పస్ ఇచ్చిర్రు. షెల్ఫులు కూడా చూసుకోవచ్చు. ఫ్లోరింగ్ వచ్చేసరికి మనకి ఎంటైర్ మనకి హౌస్ కూడా వైట్ కలర్ టైల్స్ తోటి ప్రొవైడ్ చేసిర్రు. పైన జిప్సమ్ సీలింగ్ తోటి మనకి ప్రొవైడ్ చేసిర్రు అని చెప్పొచ్చు. అలాగే చూసుకున్నట్టయితే ఒకసారి మనం హాల్ నుంచి కనుక మాస్టర్ బెడ్రూమ్లోకి కనుక చూసుకున్నట్టయితే సో ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ కూడా మనకి చాలా విశాలంగా మనకు ప్రొవైడ్ చేసిర్రు. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ అనేది ప్రొవైడ్ చేసిర్రు అనమాట. వెంటిలేషన్ పర్పస్ మనకి యూపీవీసీ విండో విత్ గ్రిల్స్ అనేది ప్రొవైడ్ చేసిర్రు. ఎంటైర్ హౌస్ కూడా మనకి క్వాలిటీ టైల్స్ తోటి మనకి ఫ్లోరింగ్ అనేది ఇవ్వడం జరిగింది. పైన ఫాల్ సీలింగ్ కూడా చూసుకోవచ్చు. బీరో పాయింట్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేసిర్రు. అలాగే చూసుకున్నట్టయితే మనకి సెల్ఫ్లు కూడా చూసుకోవచ్చు. మనకి అటాచ్ బాత్రూమ్ కూడా ఇచ్చిర్రు. బాత్రూంలో మనకి టైల్స్ అనేది క్వాలిటీ టైల్స్ అనేది మనకు వాడడం జరిగింది అనమాట. అలాగే చూసుకున్నట్టయితే ఇది వచ్చేసరికి మనకి వెస్ట్రన్ స్టైల్లో ఉంటుంది. మనకి నల్లాలు కానీ ఎవ్రీథింగ్ హార్డ్వేర్ చూసుకోవచ్చు. క్వాలిటీ హార్డ్వేర్ అనేది మనకి మెయింటైన్ చేయడం జరిగింది. సో చూశారు కదా, 133 గజాల మోడల్ హౌస్ అనేది మీకు గనక ఇలాంటి హౌస్ కనుక మీకు ఇంట్రెస్టెడ్ ఉందనుకుంటే పైన డైరెక్ట్ నేను కంపెనీ ఓనర్ నెంబర్ ఇస్తున్నాను, డైరెక్ట్ మీరు కాల్ చేయొచ్చు. దీంట్లో ఎవరు కూడా మిడిల్ మ్యాన్ ఎవరు లేరు, మీరు ఎవరికి కూడా కమిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదనమాట. డైరెక్ట్ ఓనర్ సిట్టింగే ఉంటుంది. మీరు ప్లాట్ పర్చేజ్ చేసుకొని మీరు హౌస్ కట్టించుకోవాలి అనుకుంటే అట్లా కూడా ఆప్షన్ ఉంది. డైరెక్ట్ కట్టిన ఇల్లు తీసుకోవాలంటే ఈ విధంగా కంపెనీ కట్టించి ఇస్తారనమాట. సో వీటికి మినిమం ప్రైస్ వచ్చేసరికి 50 లక్షల నుంచి స్టార్టింగ్ అనేది ఉంటుంది అనమాట. సో స్క్వేర్ యార్డ్ బట్టి, ప్రాపర్టీ సైజ్ బట్టి మనకి ప్రైస్ అనేది మనకు హైక్ అనేది జరుగుతుంది. సో ఇంటి ముందు మనకి 30 ఫీట్లు 40 ఫీట్ల రోడ్ ఉంటుంది, అవెన్యూ ప్లాంటేషన్ ఉంటుంది, మనకి క్లబ్ హౌస్ ఉంటుందన్నమాట, జిమ్ ఉంటుంది, మనకి పిల్లల కోసం చుట్టుపక్కల నాలుగు మూలలా కూడా 4 పార్కులు అనేది ఉంటాయన్నమాట. వినాయక మండపం కూడా ఉంటుంది మనకి. లొకేషన్ పరంగా చూసుకున్నట్టయితే అండర్ దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలో ఉంటుంది. ఈ వెంచర్ వచ్చేసరికి కుందన్పల్లి విలేజ్కి పక్కన ఉంటుందన్నమాట. ORR exit 8కి లోపల సైడు మనకి కిలోమీటర్ డిస్టెన్స్లో మాత్రమే వస్తుంది. అలాగే ECIL నుంచి మనకి 7 కిలోమీటర్స్. అలాగే చూసుకున్నట్టయితే చర్లపల్లి రైల్వే స్టేషన్ నుంచి మనకి 5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో మాత్రమే ఉంటుంది. ప్రైమ్ లొకేషన్లో ఉందని చెప్పొచ్చు. చాలా నీట్గా ఉంటుంది. ఎవ్రీథింగ్ అన్ని ఫెసిలిటీస్ కూడా ఈ గేటెడ్ కమ్యూనిటీలో మనకు ఉంటుంది అనమాట. సో మీకు ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చినట్టయితే పైన డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నాను, డైరెక్ట్ ఓనర్ సిట్టింగ్ ఉంటుంది. దీంట్లో ఎవరికి కూడా మిడిల్ మ్యాన్ అనేది ఎవరు లేరు, ఎవరికి కూడా కమిషన్ అనేది ఇవ్వాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ ఓనర్ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. అలాగే ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఎలాంటి డౌట్స్ ఉన్నా డైరెక్ట్ మీరు ఓనర్ నెంబర్కి కాల్ చేయొచ్చు. Thank you for watching.